చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణం వద్ద యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు భారీ గాన్లమిట్ట కూడలి వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంపీడీఓ చంద్రమౌళి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ నాగరత్న, ఎంఈఓ విజయ్ కుమార్, మండల వైద్య విద్య ఆరోగ్య వెలుగు వ్యవసాయ ఉపాధి శాఖల సిబ్బంది సమన్వయంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓ విజయ్ కుమార్ యోగా యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల యోగా నిపుణులు మాండవ్య రవి, గీత, ఆయుష్ వైద్యురాలు దీపిక పాల్గొన్నారు.
ఒక నెల పాటు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మనం ఈరోజు ర్యాలీ కూడా చేస్తూ ఉన్నాం. అసలు యోగా అంటే ఏంటి? యోగా అనేది ఒక జీవన విధానం, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానం. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒక రకమైనటువంటి క్రమబద్ధమైన జీవన విధానం ఉండాలి. ఆ జీవన విధానాన్ని తీసుకొచ్చేదే యోగా. మన శరీరానికి, మనస్సుకు ఇప్పుడు చూస్తే ప్రతిరోజు కూడా ప్రతి వ్యక్తి వారి వారి యొక్క పని బాటల్లో హడావుడిగా, రెస్ట్ లేకుండా వారు హడావుడిగా జీవన విధానం ఉంది. తెల్లవారితో లేస్తానే వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. అయితే వారి వారి ఆరోగ్యం కొరకు ఒక పది నిమిషాలు లేదా అరగంట సమయాన్ని కేటాయించలేనటువంటి పరిస్థితిలో మనం అందరం కూడా ఉన్నాం అన్నమాట. ఈ తీరిక లేని జీవన విధానంలో మన ఆరోగ్యాలు చాలా పాడవుతూ ఉన్నాయి. అందుకని షుగర్లు, బీపీలు, రకరకాల వ్యాధులు మనము అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే అలాంటి పరిస్థితి నుండి మనము ఒక క్రమబద్ధమైనటువంటి ఆరోగ్య విధానానికి రావాలి అంటే అది ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రపంచమంతా కూడా అంగీకరించింది. దాన్ని ప్రపోజ్ చేసింది భారతదేశం. కాబట్టి అప్పటి నుండి జూన్ ఇరవై ఒకటో తేదీన మనం యోగా దినోత్సవం యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ప్రజలందరికీ కూడా ఈ అవేర్నెస్, చైతన్యం కల్పించడానికి ఈ నెలపాటు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన మండల ప్రజా పరిషత్ కార్వేటి నగరం తరపున ర్యాలీ మరియు మానవహారం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యోగా గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, వారి ఆరోగ్యాన్ని గురించి శ్రద్ధ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారి యొక్క నిర్వహణ ఒక పదహైదు నిమిషాల నుండి ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన ఆరోగ్యాలన్నీ కూడా బాగుంటాయి. అదేవిధంగా మన యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా యోగాను మనము అనుసరించినట్లయితే మన యొక్క ఆరోగ్యము, మన కుటుంబం యొక్క ఆరోగ్యము మెరుగుపడమే కాకుండా మన జీవన విధానం కూడా మెరుగుపడుతుంది అనడంలో సందేహం లేదు. యోగా గురించి తెలుసుకొని యోగాను ఆచరించండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్య భారత్ను, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలంటే, ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే పాఠశాలల్లో ఉండేటటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వారు మాస్టర్ ట్రైనర్స్. మన మండలంలో ముగ్గురు మాస్టర్ ట్రైనర్ ట్రైనర్స్ ఉన్నారు. ఆర్కేఎస్ఆర్ గవర్నమెంట్ పాఠశాలకు సంబంధించినటువంటి వ్యాయామ డైరెక్టర్ మాండవ్య గారు, అలాగే కత్తిరిపల్లి హై స్కూలు వ్యాయామ డైరెక్టరు మన.